దిత్వా తుఫాన్ రాబోయే 6 గంటల్లో మరింత తీవ్రం కానుంది. తిరుపతి మరియు nellore జిల్లాలో మరియు బాపట్ల వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. చెన్నై ప్రాంతం నుంచి వస్తున్న వర్షాలు దక్షిణ కోస్తా ఆంధ్ర లోపలి ప్రాంతాలకు విస్తరిస్తున్నాయి. దీని ప్రభావంతో మరియు నవంబర్ 30వ తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు కూడా విడతల వారీగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. ఎల్లుండి వరకు భారీ వర్షాల తాకిడి తప్పదు. రెండు జిల్లాల యంత్రాంగాలను సర్వసన్నద్ధం చేశారు. ఈ తుఫాను చెన్నై సమీపంలో తీరం దాటి డిసెంబర్ 1 మరియు 2వ తేదీ తెల్లవారుజామున తిరుపతి, nellore జిల్లాల తీర ప్రాంతాల్లోనే కేంద్రీకృతమై ఉంది. చివరగా తుఫాన్ తీవ్రత బలహీన పడేలోపు నవంబర్ 30 నుంచి డిసెంబర్ 2 వరకు ఈ రెండు జిల్లాలతో పాటు ప్రకాశం, బాపట్ల జిల్లాలో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల ప్రజలు ఈ రోజు రాత్రి లేదా రేపు ఉదయం నుంచి మొదలయ్యే వర్షాల పట్ల రాబోయే 3 రోజుల పాటు అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది.